చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తి సైకిల్ వేసుకుని వస్తారు ఆ సైకిల్ కూడా పప్పా సొంత సైకిల్ రామారావు గారు సైకిల్ తీసేస్తున్నారు ఆ సైకిల్ కూడా పప్పాయిన సొంత సైకిల్ రామారావు గారు సైకిల్ ఆయన తీసేస్తున్నారు రామారావు గారు సొంత సైకిల్ తీసేసుకున్న తర్వాత ఎప్పుడైనా ఎవరిని వచ్చి లాగేసుకుంటారంటే భయంతో ఎప్పుడు దాన్ని గట్టిగా పట్టుకుంటారు ఎవరిని ఎప్పుడైనా ఎప్పుడైనా బాగా అవసరం అయితే ఎప్పుడైనా ఆయనకి సైకిల్ కొంచెం అవసరమైతే ముందు ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు ఎక్కిచ్చుకుని తొక్కుతారు అవసరం అయితే ముందు ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు ఎక్కిచ్చుకుని తొక్కుతారు మళ్ళీ వాళ్ళు మీద కోపం వస్తే వాళ్ళ మీద కూడా కోపం వస్తే వాళ్ళు కూడా దింపేసి మళ్ళీ ఆయన ఒక్క వెళ్ళిపోతా ఉంటారు అలా ఒక్క వచ్చి నిజంగా ప్రతిపక్షంలో ఉంటే పనులు చేయకూడదు ప్రతిపక్షంలో ఉంటే నిజంగా ప్రశ్నించకూడదు అది చేయరు ఎందుకంటే అక్కడ డబ్బులు బాబు చంద్రబాబు నువ్వు ఆంధ్ర అనకొండవే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అంద్రా అనకొండవే బాబు చంద్రబాబు నా చేతికి వాచి లేదని ఏనికి ఉంగర మీదని నా చేతికి వాచి లేదని నాయనికి ఉంగర మీదని నా లేవని నీ నాచి చేదలి బాబు ఏ బాబు ఓయ్ బాబు చంద్రబాబు నువ్వు అంద్రా బాబు అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాలి రెండు వేల కోట్ల అవినీతి సొమ్ము ఆంధ్ర ప్రజల రక్త మాంసాలెము పేదల రక్తం చెలగల తాగి కళ్ళ కావరం ఎక్కి రంకి లేస్తావా పచ్చ మీడియా సాక్షిగా నీవు ఓయ్ బాబు పచ్చ మీడియా సాక్షిగా నీవు ముఖ్యమంత్రి మీద నిందలేస్తావా బాబు చంద్రబాబు నువ్వు అంద్రా అనకుండా వే బాబు చంద్రబాబు బాబు చంద్రబాబు నువ్వు అంద్రా అనకొండవే ఏ బాబు చంద్రబాబు ఆంధ్రదేశం అంత గొల్లు అంటుంది నీ అవినీతి బండారం బయట పాడింది కాసుల కోసం వడ్డ దారిలో నీ చెరితే ఆంధ్ర ప్రజలకు పూసేట కోపం ఎట్టి ఓయ్ బాబు ఆంధ్రప్రజలకు పూసి అట కోపం ఎట్టి ముసి నవ్వులు నవ్వుతున్నావా బాబు ఓయ్ బాబు హేయ్ బాబు చదువుంద్రా బాబు బాబు చదువుంద్రా బాబు నువ్వు అందరా అనకొండవే వే బాబు చదువుంద్రా బాబు పంటలకు పోయి మారై కులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే పోయి మా రైతులంతా ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఊటికి లేక మా ప్రజలంతా వలసల పోయి బాధపడుతుంటే అడ్డదారిలో సంపాదించిన ఏ బాబు నువ్వు అడ్డదారిలో సంపాదించావు అడ్డదారిలో సంపాదించిన మాసును నీకు తగలకుండా పోదు బాబు ఏ బాబు ఓయ్ బాబు బాబు నా చేతికి వాచి లేదని నాచేనికి లేదని నా చేబిలో డబ్బులు లేవని చేతలేదని బాబు ఓయ్ బాబు ఐ బాబు చంద్రబాబు నువ్వు అనకొండవే అనకుండా వే బాబు చంద్రబాబు నువ్వు అనకొండవే అనకుండా చంద్ర బాబు చంద్రబాబు నువ్వు అనకొండవే అనకుండా వే బాబు చంద్రబాబు